లే లే, మళ్ళీ కట్ అయింది, కట్ అయింది, ఫుల్ అయింది, కట్ అయింది.
ఇక్కడ నన్ను చూపి. ఆల్రెడీ ఒక పైప్ వేసిండ్రు, ఆల్రెడీ పాత పైపే ఉంది, ఇంకో పైపు వేసి దాని మీద మట్టి వేస్తే ఆ డైరెక్ట్ వాహనాలు వెళ్ళిపోతాయి. ఆల్రెడీ వాటర్ అక్కడ మళ్ళించిండ్రు కాబట్టి ఈ వాహనాలు వెళ్ళే దారి మంచిగానే ఉంటది. ఇక ఇక్కడ చూపి ట్రాక్టర్ కూడా ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ట్రాక్టర్లు నడుస్తూ ఉన్నాయి ట్రాక్టర్, కానీ మన వెహికల్ నడవనిస్తలేరు. మన ట్రాక్టర్ కు వెయిట్ పోదు కానీ మన వెహికల్ పోతుందా? ఎంబడే ఇది తక్షణమే స్టార్ట్ చేయాలి. అది తెలియదు, ఎంతో అవస్థలు ఎదుర్కో
గుంతల గుంతలకి రాండి.
రాని గుంతలకెళ్ళి ఏం కాదు.
ఫోటోలు దిగండి, ఫోటోలు పేపర్కి వస్తారు.
తీసిన
అక్కడ
స్కూల్ పిల్లలు తీరా దాటనీకి
స్కూల్ పిల్లలది, స్కూల్ పిల్లలది, స్కూల్ పిల్లలది ఆడ దొవింతది అట్లే.
ఇక్కడ మమ్మల్ని అందరినీ
నేను బీజేపీ నీ అనుకుంటున్నా.
పార్టీ పరంగా కాదు, పార్టీ కాదు, ఊరు కోసం వచ్చినాము. బీజేపీ కాంగ్రెస్ అవసరం లేదు ఇక్కడ. పార్టీ కోసం కాదు ఇది చేసేది, అందరి కోసం బ్రిడ్జ్. బీజేపీ కాంగ్రెస్ వాడు నడుస్తాడా? ఊరు జనాలు, స్కూల్ పిల్లలు.
చెప్పురా ఏమన్నా చెప్పురా తీరే ఏమన్నా
ఇక్కడ ఈ ఎంబడే ఈ రోడ్డు కంప్లీట్ చేయాలని కోరుతున్నాము. కాంట్రాక్టర్ ఎవరున్నా ఈ రోడ్ని వెంబడే ఇది చేయాలని కోరుతున్నాము.
స్కూల్ పిల్లలు అవుతున్నది.
స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది.
అయినా కూడా రెండు రోజుల్లో చాలు చేస్తారు.
అది మెట్లు గుట్ట ఆడ కూడా
ఈ మెట్లకుంట అది కూడా ఇబ్బంది అయిపోతుంది. రోడ్డు రోడ్డు కూడా ఇబ్బంది అయ్యి మొత్తం చాలా నష్టపోతుండ్రు. దయచేసి ఈ కాంట్రాక్టర్ ఎవరున్నా రెండు పైపులు వేస్తే ఆ వాటర్ పైపుల పోటీ పైపుల మీద మట్టేసిందంటే కార్లు బైకులు వెళ్ళిపోతాయి.
స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది.
అక్కడున్న అక్కడ వాటర్ ఆల్రెడీ మళ్ళించిండ్రు, ఆ వాటర్ ఆల్రెడీ మళ్ళించిండ్రు.
జరా పిల్ల ఇక్కడ ఇక్కడ నిలాడు జరా ఏ సరే ఇదిరా.
జస్ట్ ఈ వాటర్ ఈ వాటర్ కాడ పైపులు వేసేస్తే దాని మీద మట్టేస్తే ఇక్కడ వాహనాలు వెళ్ళిపోతాయి. దయచేసి కాంట్రాక్టర్కు తెలియజేస్తున్నాము, వెంబడే ఈ బ్రిడ్జ్ చేయని యెడల ఇక్కడ ధర్నా కూర్చుంటామని తెలియజేస్తున్నాము. bomraspet వాస్తవ్యంలో చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజులని గమ్ము ఉంటాం చెప్పని. పిల్లల పిల్లలు ఇది అది అగో పిల్లలు ఎట్లా వస్తున్నారు?
ఆ పిల్లలు అట్లా చూడు ఎట్లా వస్తారు.
ఆ గుంతల పడి ఏమన్నా చనిపోతే ఎవరు బాధ్యులు?
ఆ కింద పిల్లలు ఇక్కడ మళ్ళీ ఇక ఆ గుంతలు నిలాడు జరా.
ఇట్లా పోండి, నడు.
ఆ గుంతలు ఇలా ఎంత బాధ్యులు చూడు.
నీకేం కాదు, నీకేమైతుంది, నిలాడు పిలిచి.
ఈ ప్రాబ్లం తొందరగా చేయాలని కోరుతున్నాం. వెంబడే చేయకపోతే తక్షణమే ధర్నాకు కూర్చుంటామని పిలుపునిస్తున్నాం. ఇగో ఇక్కడ వీడియో వీళ్ళ వీళ్ళ ట్రాక్టర్ బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ మీద వీళ్ళ ట్రాక్టర్ పోతుంది కానీ మన మన వెహికల్ పోనీకే ఇస్తలేరు, అనుమతి ఇస్తలేరు. మరి ఇదేం చేయమో. ట్రాక్టర్కున్న వెయిట్ కార్కున్న వెయిట్ ఒకటేనా? ట్రాక్టర్ ఇంకా వెయిట్ ఉంటుంది. ఎందుకు ఇది బ్రిడ్జ్ ఓపెన్ చేస్తలేరు? వాళ్ళ వాళ్ళ ట్రాక్టర్ ఏమో పోనిస్తుంది, వాళ్ళ కాంట్రాక్టర్లు అవి వాళ్ళవి నడుస్తున్నాయి. ఇది ఎంతవరకు ద్రోహం అనిపిస్తుంది. ఇది తొందరగా చేయాలని కోరుతున్నాం. వారు.